రీతు చౌధురి ఎఫైర్ పై దువ్వెల మాధురి సంచలన కామెంట్స్ చేసింది. బిగ్ బాస్ సీజన్ నైన్ లో అడుగుపెట్టిన రీతు చౌదరి మొదటి నుంచే హౌస్ లో గొడవలు. రీతు చౌదరి బిగ్ బాస్ లో ఉండగానే ఆమెపై ఎఫ్ఐఆర్ ఆరోపణలు కూడా వినిపించాయి. హీరో ధర్మ మహేష్ తో రీతు చౌదరి ఎఫ్ఐఆర్ పెట్టుకుందని ధర్మ మహేష్ భార్య గౌతమి సంచలన కామెంట్స్ చేశారు. పలు యూట్యూబ్ ఛానల్స్ లో కూడా మాట్లాడుతూ తన భర్త రీతు చౌదరితో రిలేషన్ పెట్టుకున్నారని చెప్పుకొచ్చింది. గౌతమి షేర్ చేసిన మెసేజ్ల స్క్రీన్ షాట్స్ లో రీతు గురించి అడగడం వల్లే తన భర్తకు దూరం పెడుతున్నారని ఆమె చెప్పుకొచ్చింది. దీని తర్వాత రీతు చౌదరి, ధర్మ మహేష్ కలిసి ఒక ఫ్లాట్ లో వెళ్తుండగా ఆ వీడియోని కూడా గౌతమి షేర్ చేసింది. దీంతో పాటు రీతు చౌదరితో తన భర్త బెడ్రూమ్ వీడియోలు కూడా తన దగ్గర ఉన్నాయని, అవసరం వచ్చినప్పుడు వాటిని కూడా బయట పెడతానని దువ్వెల మాధురి మాట్లాడారు. ఓ ప్రముఖ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చారు. యాంకర్ అడిగిన ప్రశ్నలకు మాధురి స్పందిస్తూ రీతు చౌదరిపై వస్తున్న ఆరోపణలు, వీడియో లీకేజ్ పై స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. నేనెందుకు ఈ విషయాలన్నీ రీతుకు చెప్పాలి, కానీ బయట జరుగుతున్న ఈ వీడియోలు చేసే తప్పు వాళ్ళది. ఒక ఆడపిల్లను, ఆడపిల్ల జీవితాన్ని అలా పబ్లిక్ చేయకూడదు. ప్రతి ఒక్కరి జీవితంలో చాలా విషయాలు ఉంటాయి. ఇలా బయటకు వచ్చేసి సోషల్ మీడియాలో పెట్టి నాశనం చేయకూడదు. రీతు చౌదరిని ఉద్దేశిస్తూ మాత్రమే కాకుండా సాధారణ మహిళల జీవితాలని పబ్లిక్ చేయడంపై కోపం వ్యక్తం చేశారు. అది రీతు చౌదరి అయినా ఏ అమ్మాయి అయినా ఒక మహిళ జీవితాన్ని బయట పట్టే అర్హత ఎవరికీ లేదు. ఒక అమ్మాయి ఇష్టం వచ్చినట్లు బతుకుతుంది, ఆ అర్హత ఆమెకు లేదు అని దివ్వెల మాధురి కుండ బద్దలు కొట్టినట్లు తేల్చి చెప్పేసింది.